I'm Doctor Narendranadh Meda, head of the department, consultant vascular endovascular surgeon at KIMS Hospital, Secunderabad. ఈరోజు మనం పెరిఫెరల్ వాస్కులర్ డిసీజెస్ అంటే ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటే మన కాళ్ళల్లో, చేతుల్లో, లేదా మెడ భాగంలో, లేకపోతే పొట్ట భాగంలో వచ్చే రక్తనాళాలకి సమస్యలు. అందులో ఆర్టరీస్ అంటాం బేసిక్గా. ఆర్టరీస్ అంటే గుండె నుంచి కాళ్ళకి, చేతులకి, పెగులకు కానీ, కిడ్నీస్కి కానీ వీటికి తీసుకెళ్లే రక్తనాళాలు ఆర్టరీస్ అంటాం. దీనికి వచ్చే సమస్యలే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. దీనికి what are the reasons అంటే ఇటియాలజీ, కారణాలు ఏంటి అని తెలుసుకుంటే, ఒకటి డయాబెటిక్ పేషెంట్స్లో దీన్ని తరచుగా చూస్తుంటాం. ఇదే కాకుండా hypertensive patients, this one of the risk factor. తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ elderly patients above more than 60 years తీసుకుంటే కనుక వీళ్ళల్లో కూడా మనకు నార్మల్గా ఉండే రక్తనాళాల కంటే కూడా చుట్టూ ఎథ్రోస్క్లీరోసిస్ అంటామండి. ఈ రక్తనాళాల చుట్టూ ఈ ఎథ్రోస్క్లీరోటిక్ ప్లాక్ ఏర్పడి రక్తనాళాలు సన్నబట్టం కానీ, లేకపోతే గట్టిగా అవటం కానీ, లేకపోతే క్యాల్సిఫికేషన్స్ ఏర్పడి సన్నబట్టగా ఉంటుంది. ఇంకా రేర్ డిసీజెస్, ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటాం. అంటే సిస్టమిక్ లూపస్ ఎరిథోమాటోసిస్ కానీ, లేకపోతే యాప్లా కానీ, ఆ తర్వాత వేరే స్క్లీరోడర్మా కానీ, ఇవన్నీ అదర్ ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటాం. వీటి వల్ల కూడా రక్తనాళాలు కొంచెం సన్నబడతాయి. మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్, తర్వాత వయసు పెరగటం, తర్వాత ఇంకొకటి స్మోకింగ్. స్మోకింగ్ చేసేవాళ్ళు, మనందరికీ స్మోకింగ్ చేస్తే లంగ్స్ ప్రాబ్లం అవుద్ది, లేకపోతే హార్ట్కి ప్రాబ్లం అవుద్ది, లేకపోతే క్యాన్సర్స్ వచ్చాయని తెలుసు. కానీ చాలామందికి స్మోకింగ్ వల్ల రక్తనాళాలు కూడా మూసుకుపోతాయని చాలామందికి తెలియదండి. ఇప్పుడు మనకి గుండెలో ఎలా రక్తనాళాలు మూసుకుపోతాయి స్మోకింగ్ చేస్తే, అదేవిధంగా కాళ్ళల్లో కూడా రక్తనాళాలు మూసుకుపోతాయి స్మోకింగ్ చేస్తే. స్మోకింగ్ కూడా వెరీ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ అండి. దీనికి సిమ్టమ్స్కి వచ్చేపాటికే, అంటే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ వచ్చింది ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఇక్కడ కెరోటిడ్ భాగంలో, అంటే ఈ మెడ భాగంలో రక్తనాళం మూసుకుపోయినట్టయితే, ఈ రక్తనాళం మూసుకుపోయిన దాని నుంచి చిన్న క్లాట్ ముక్క ఒకటి బ్రెయిన్కి వెళ్తే మనకి స్ట్రోక్ వస్తుంది, అంటే పక్షపాతం అనేది వస్తుంది, అదొకటి. అదే కనుక చేతికి వచ్చే రక్తనాళం కనుక మూసుకుపోయినట్టయితే కనుక ఈ చేయి మనం పనిచేసినప్పుడు చేతి నొప్పి రావటం కానీ, లేదంటే ఇక్కడ రక్తనాళం చిన్న బ్లడ్ క్లాట్ అయ్యి వేళ్ళకు వస్తే గ్యాంగ్రీన్ అవటం కానీ అవుతుంది. అదే కనుక కాళ్ళకు వచ్చే రక్తనాళాలు మూసుకుపోయినట్టయితే మనం నడిచినప్పుడు, కొంచెం దూరం నడిచినప్పుడు తొడ భాగంలో కానీ పిక్క భాగంలో పట్టుకుపోవటం, కొంచెం దూరం నడిచిన తర్వాత రెస్ట్ తీసుకోవడం, దీన్ని క్లాడికేషన్ డిస్టెన్స్ అంటాం ఇంగ్లీష్లో. అంటే ఒక 100 మీటర్స్ కానీ 200 మీటర్స్ కానీ నడిచి పట్టుకుపోవటం, అంటే అలసట రావటం పిక్కల్లో కానీ తొడ భాగంలో కానీ, మళ్ళీ ఒక 2 minutes rest తీసుకుంటే మళ్ళీ నడవగలరు అనమాట. దీన్ని క్లాడికేషన్ పెయిన్ అంటాము. ఇది ఇనీషియల్ స్టేజెస్లో సిమ్టమ్ అండి. ఇంకా దీన్ని మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే కనుక, doctor దగ్గరికి వెళ్లకుండా చూపించుకోకున్నట్టయితే వేళ్ల భాగంలో వేళ్ళు నలుపు వచ్చి గ్యాంగ్రీన్, లేదంటే వేళ్ల భాగంలో గాయం అయి పుండు మానకపోవటం, 3 to 6 weeks వరకు పుండు పడైనా మానకపోవటం, లేదంటే సడన్గా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గినట్టయితే కనుక కాలు చల్లగా అవటం, విపరీతమైన నొప్పి రావటం, ఇవి సిమ్టమ్స్ అండి. ఏమేంటి? ఒకటి గ్యాంగ్రీన్, వేలు నలుపు అవటం, లేదంటే అల్సర్ అవటం, గాయం అయి పుండుబడి మానకపోవటం వేళ్ళ మధ్యలో కానీ వేళ్ళ మీద కానీ, లేదంటే కనుక ఇనీషియల్ స్టేజెస్లో నడిచినప్పుడు పిక్కల్లో కానీ తొడభాగంలో కానీ మనకి నొప్పిగా రావటం, అలసటగా ఫీల్ అవ్వటం, మళ్ళీ ఆగి మళ్ళీ నడవటం, ఇది ఇనీషియల్ స్టేజెస్ అనమాట. దీన్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తాం? ఒకటి క్లినికల్ ఎగ్జామినేషన్. వాస్కులర్ సర్జన్స్, ఒకప్పుడు వాస్కులర్ సర్జరీ అనేది చాలామందికి తెలియదు, ఇప్పుడు వాస్కులర్ సర్జన్స్ ఉన్నారు మనకి మెయిన్ అన్ని టెర్షియరీ కేర్ సెంటర్స్లో. వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెళ్ళినట్టయితే రక్తనాళాలు మూసుకుపోయినప్పుడు ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్, మనం చేయి పెట్టి ఇప్పుడు మన చేతికి ఎలా చూస్తాం నాడి, అదేవిధంగా కాళ్ళలో నాడి కరెక్ట్గా ఉందా లేదా, మెడ భాగంలో కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడన్నా మూసుకుపోతే స్టెత్ పెట్టి చూసినట్టయితే బ్రూయి అంటాం, అది కూడా వస్తుంది. క్లినికల్ కాకుండా నెక్స్ట్ డాప్లర్ టెస్ట్, ఒకటి ఆర్టీరియల్ డాప్లర్, ఈ రక్తనాళాలకు సంబంధించి డాప్లర్ టెస్ట్ చేపిస్తాం సిటీ యాంజియోగ్రామ్ లేకపోతే. ఒకవేళ టెర్షియరీ కేర్ సెంటర్స్లో యాంజియోగ్రామ్ ఉంటే స్ట్రైట్ అవే యాంజియోగ్రామ్, సిటీ ఇప్పుడు ఎలాగో సిటీ స్కాన్ కాళ్ళకి ఇప్పుడు హార్ట్కి చేపిస్తున్నారు, అదేవిధంగా సిటీ స్కాన్ కాళ్ళకి కూడా చేపిస్తాం. ఒక్కొక్కసారి సిటీ స్కాన్ లేకపోతే, లేకపోతే సిటీ చేయలేని పక్షాన ఎంఆర్ యాంజియోగ్రామ్, ఎంఆర్ఐ కూడా వాడుకుంటాం మనం యాంజియోగ్రామ్ చేయడానికి. కొంతమందికి క్రియాటిన్ ఎక్కువైతే వీళ్ళకి డై ఇచ్చి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేయలేము. వాళ్ళలో మనం ఏం చేస్తామంటే మన సెంటర్లో CO2 angiogram అని ఒకటి చేస్తాం. అంటే CO2 gas వాడి మనం వాళ్ళ యాంజియోగ్రామ్ చేసినట్టయితే కనుక అది కిడ్నీ మీద ప్రభావం చూపించదు, తర్వాత రీనల్ ఫెయిల్యూర్ కూడా అవ్వకుండా ఉంటుంది. ఈ యాంజియోగ్రామ్ పరీక్ష అనేది చేసుకొని దాని తర్వాత ఎలా అయితే హార్ట్కి సన్న ఇంజెక్షన్ ద్వారా యాంజియోగ్రామ్ చేస్తాం, అదేవిధంగా కాళ్ళకి డిజిటల్ సబ్స్ట్రాక్షన్ యాంజియోగ్రామ్ అంటాము. దీన్ని కూడా మనం చేసుకుంటే ఈవెన్ చిన్న చిన్న 2 mm 3 mm vessels కాళ్ళకు వచ్చే రక్తనాళాలు కూడా మనకి ఎంత బ్లాక్ ఉంది, ఎక్కడ బ్లాక్ అయిందో మనకు క్లియర్గా తెలుస్తుంది. దీని తర్వాత ట్రీట్మెంట్కి వచ్చేపాటికే ఒకటి బైపాస్ సర్జరీ అంటాం. ఇప్పుడు గుండెకి ఎలా అయితే CABG coronary artery bypass surgery చేస్తామో అదేవిధంగా మనం కాళ్ళల్లో కూడా బైపాస్ సర్జరీ, మన కాళ్ళ రక్తనాళమే తీసుకొని నరం తీసుకొని vein తీసుకొని ఇంకొక కాలుకి బైపాస్ సర్జరీ చేయటం. ఒకవేళ ఎక్కువగా మూసుకుపోయినట్టయితే, ఒకవేళ తక్కువగా మూసుకుపోయినట్టయితే ఎండోవాస్కులర్ ప్రొసీజర్ అంటాం. సన్న ఇంజెక్షన్ ద్వారా హార్ట్లో ఎలా స్టెంట్ వేస్తాం అదేవిధంగా కాళ్ళల్లో బెలూన్తో ఓపెన్ చేయటం, ఒకవేళ బెలూన్తో ఓపెన్ కాకపోతే స్టెంట్ వేయటం, ఇలా చేయటం వల్ల మనం బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి ఒకవేళ మనం నడిస్తే పిక్కభాగంలో ఏదైతే నొప్పి ఇందాక అన్నాను క్లాడికేషన్ డిస్టెన్స్ అది తగ్గుతుంది. ఒకవేళ గాయం అయితే కనుక గాయం మానుతుంది, గ్యాంగ్రీన్ అయితే కనుక ఏదైతే వేలు నలుపు వచ్చిందో దాన్ని తొలగించి మిగతా వేళ్ళను కానీ కాళ్ళు కానీ మనం కాపాడుకోగలుగుతాం. ఓకే, ఇవన్నీ ట్రీట్మెంట్ తెలుసుకున్నాం. ఇప్పుడు మనం అసలు ప్రివెన్షన్, అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? Someone has got diabetes, ఎవరికైనా డయాబెటీస్ ఉన్నట్టయితే కనుక దాన్ని మనం స్ట్రిక్ట్ డయాబెటిక్ కంట్రోల్ చేసుకున్నట్టయితే కనుక ఈ రక్తనాళాల్లో బ్లాకేజ్ అనేది తగ్గుతుంది. తర్వాత హైపర్ టెన్సివ్ మేనేజ్మెంట్, మన బీపీని స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తే ఈ రక్తనాళాల్లో సమస్యలు కూడా తగ్గుతాయి. తర్వాత డైలీ ఎక్సర్సైజ్, అట్లీస్ట్ ఒక half an hour active lifestyle exercise చేసినట్టయితే కనుక ఈ బ్లాకేజెస్ కూడా తగ్గుతాయి, వాకింగ్ అండ్ ఎక్సర్సైజెస్ కానీ. తర్వాత స్మోకింగ్ ఎవరైతే చేస్తున్నారో ఇప్పుడు ఇది చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు స్మోకింగ్ అని క్విట్ చేయగలిగితే అట్లీస్ట్ నెక్స్ట్ 5 yearsకి will become like a normal. ఇప్పుడు స్మోకింగ్ ఈరోజు క్విట్ చేసామంటే ఇమీడియట్గా మనం నార్మల్ అవ్వండి, బాడీలో ఎఫెక్ట్ మనకు 5 years ఉంటుంది. అందుకే స్మోకింగ్ క్విట్ చేస్తే ఆ బాడీలో బ్లాకేజ్ ప్రాసెస్ కూడా చాలా తగ్గుతుందండి.